చెట్టుకి చెదలు పడితే ఆ చెట్టుని పీకి పక్కన పడేయటం మేలు. నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు అంటున్నా. సినిమాలకు పోవద్దు, థియేటర్లకు పోవద్దు అంటే ఈరోజు మొబైల్లో సినిమాలు చూసేస్తున్నారు, వధువు అంటున్నారు. నువ్వు వధువు అని చెప్పుకోవడం మానేస్తే మేలు. అదే సొదొమ పరిస్థితి అంటే. జ్ఞాపకం పెట్టుకో, నువ్వు ఒక్కడవే ఉన్నప్పుడు నీలోంచి బయటకు వస్తాడు చూసావా, అది నిజమైన నీ స్వభావం. ఇంట్లో ఎవరు లేకపోతే నువ్వు ఆలోచిస్తావు చూసావా, అది నీ ఒరిజినల్ క్యారెక్టర్. ఎవరు లేకుండా ఒక్కడే ఇంట్లో ఉంటే, ఇంట్లో ఇంటర్నెట్ ఫుల్గా వైఫై ఉంటే నువ్వు మొబైల్ ఆన్ చేసి ఏం చూస్తావు చూసావా, అది నీ నిజమైన స్వభావం. ఇక్కడ మన ఒరిజినల్ కాదండి. సంఘంలో అందరము బాగా ఉండాలని, చక్కగా ఉండాలని, వినయంగా ఉండాలని, తగ్గింపు కలిగి ఉండాలని మనం.